ప్రేమ నమ్మకము కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువుల వారి నామమును బట్టి సహోదరుల సహోదరులకందరికీ నా యొక్క వందనములు. ఈ దినమున సర్వ మానవాళికి కలుగుతున్నటువంటి శాంతి సమాధానం అనే విషయం పైన చిన్ని మాట మీతో మాట్లాడుకుందామని ఇష్టపడి ఈ చిన్న వీడియో చేస్తున్నాను. సహోదరులు సహోదరులందరూ వినవలసిందిగా మరి మనవి చేసుకుంటున్నాను. వ్యాకులిత ప్రపంచంలో మనశ్శాంతి, శాంతి శాంతి ఎక్కడుంది శాంతి? మన రాష్ట్రాలకు, మన ఇండ్లకు, ముఖ్యంగా మన మనుష్యులకు ఈ ఆర్తనాదం తరతరాల పాటు ప్రతిధ్వనిస్తూనే ఉంది. కానీ ప్రపంచం మరింత వ్యాకులితమై భయగ్రస్తమైన కొద్దీ ఈ స్వరం ప్రగాఢంగా వినిపిస్తోంది. నీ హృదయం కూడా ఇట్లే ఘోషిస్తున్నదా ప్రియ స్నేహితుడా? ఈ అసంతృప్తి, ఈ కల్లోలాల వలయంలో నీ హృదయం వీనిని అధిగమించి అంతఃశాంతి కొరకు తపిస్తున్నదా ప్రియ సహోదరి? ప్రపంచాన్ని సురక్షితంగాను మంచిగాను చేయడానికి ఉద్యమించిన కార్యాలు జీవితాన్ని మరింత క్లిష్టంగాను జటిలంగాను చేశాయి. చాలా విషయాలలో తల్లిదండ్రుల కంటే తమ జీవితములు మెరుగుగా ఉన్నను కలవరం నెలకొని ఉన్నది. ప్రజలు పరిశ్రాంతులు, చింతాపరులై ఉన్నారు. నిస్సందేహంగా సన్మార్గ సూచనకు, భద్రతకు, ఆత్మవిశ్వాసానికి కావలసిన యత్నము ఆవశ్యకమై ఉన్నది. మనకు మనశ్శాంతి ఆవశ్యకమా? అవసరమై ఉన్నది. ఇప్పుడు మనశ్శాంతి ఎంతటి భాగ్యం! ఇంత నిరాశ వైరుధ్యాల మధ్య, చింతా వ్యాకులతల మధ్య ఈ భాగ్యాన్ని మనం చూడగలమా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఆ మహాన్వేషణ కొనసాగుతూనే ఉంది. నేను వెతుకుతున్నాను. మరి మీ పరిస్థితి ఎలా ఉందో ప్రియ స్నేహితులారా? ఎంతోమంది కీర్తిలో, సంపదలో, విలాసాలలో, అధికారంలో, చదువులో, విజ్ఞానంలో, వివాహంలో, మానవ సంబంధాలలో ఈ శాంతికై వెతుకుతున్నారు. ఈ శాంతి అవన్నిట్లో దొరుకుతుందని మరి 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 మన సహోదరి సహోదరులందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా వెతుకుతూనే ఉన్నారు. వారు తమ మెదడుకు విజ్ఞానంతో, పరుసులకు ధనంతో నింపుకుంటున్నారు. కానీ వారి ఆత్మలు ఖాళీగా ఉన్నవి. కొందరు మత్తుమందులతో, సారాతో జీవితంలోని యథార్థాన్ని తప్పించుకొనడానికి చూస్తారు. కానీ శాంతి వానికి అందరానిది అవుతున్నది. వాటిలో శాంతి లేదండి, కానీ మనోళ్ళు ఉందనుకుని వెతుక్కుంటున్నారు.
వాటి వెనకాల పరిగెడుతున్నారు. వారి అన్వేషణ ఆశాభంగాన్ని, అసాఫల్యాన్నే కలిగిస్తుంది. వారింకా ఏకాకిగానే శూన్యాత్మలతోనే కలతనొందిన హృదయాలతో ఈ కలతనొందిన ప్రపంచంలో ఉంటారు. చాలామంది అనుభవించదగిన బాహ్య రస వస్తువులను చూస్తారు కానీ అంతర్దర్శనమును చేసుకున్నారు. అట్లు చూచుకుంటే ఏం కనపడుతుందో అది వారి భయం. వారి కలతనొందిన మనస్సులకు, కలతనొందిన ప్రపంచాన్ని నిందిస్తారు కానీ దానికి విరుగుడు అంతర్దర్శనం చేసుకొనడమే. మానవుడు సంక్షోభంలో ఉన్నాడు, ఇది వాస్తవం. దేవుడు మానవుని సృష్టించి పరిపూర్ణమైన శాంతిని, సంతోషాన్ని, ఆనందాన్ని పొందడానికి అతన్ని ఒక అందమైన ఉద్యానవనంలో ఉంచినాడు. కానీ ఆదాము హవ్వలు దేవుని ధిక్కరించినంతనే వారికి అపరాధ చింతన కలిగింది. మునుపు దేవుని సాన్నిధ్యమును కోరిన వారిప్పుడు సిగ్గుపాటును పొందిరి. మునుపటి శాంతి సంతోషములకు బదులుగా ఇప్పుడు అపరాధ చింతన, భయములు వారికి కలిగెను. ఇది ప్రపంచ సంక్షోభమునకు, మనస్సంక్షోభములకు కూడా నాంది అయినది. ఆదాము హవ్వల వలె నీవు దేవుని నుండి వైదొలగినచో నీ జీవితము భయ సంక్షోభములమయమగును. జీవితంలోని సందిగ్ధత పైన, మారుతున్న క్షయమవుతున్న ప్రపంచమైన నీ దృష్టిని నిలిపినచో అది నీ భద్రతను, మనోధైర్యమును కృంగదీయును, నీ శాంతి భగ్నమగును. పాపము దేవుని నుండి మానవుని వేరు చేసెను. మనమందరము త్రోవ తప్పిపోతుమి. యెషయా 53:6లో అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. రోమా 3:23లో అపరాధ చింతన, భయము, రోషము, క్రోధము, స్వార్థపరత్వము మున్నగు విరుద్ధ ప్రకృతులు మానవును అతడున్న చోటులనెల్లా కృంగదీయును. అవి ఆయాసమును మనక్షయమును కల్పించును. మనం ఎంత వెతుకుతూ ఉంటామో, ఎలా పరిగెడుతూ ఉంటామో, దేనికోసం పరిగెడుతూ ఉంటామో అవి మనకి దూరం అవుతూ ఉంటాయి. ఎందుకంటే మనము దేవుని దూరపరుచుకుని ప్రతి వాటిని వస్తువులలోనూ మ్యాట్రో మెటీరియల్ అనుకుంటూ పరిగెడుతున్నాం కనుక అవి మనకి దొరకవు. స్వార్థ ప్రేమ తొట్టుతొలి ధిక్కారమునకు మూల కారణమైంది. ఇది నిన్ను నిరాశ మనోవేదనల మార్గమునకు కొనిపోయి దురభిలాషలలో ఒకటిగా ఉంటూనే ఉంది. నీవు స్వార్థ ప్రయోజనమునకే దాన్నే కోరుకుంటూ నీకు దిగులు విచారములు కలుగుతాయి. నీవు ఈ మార్గంలో పయనించిన కొద్దీ నీ సంక్షోభం అధికమవుతూనే ఉంటుంది. ప్రియ స్నేహితురాలా, స్నేహితుడా, దైవము కేంద్రంగా గల జీవితమే శాంతినిస్తుంది. First priority gives for God. సమస్తమైన ఉనికిని నీవే కేంద్రమని భావించకుండా, నేను చేశా నేను చేశా అనుకోకుండా నీ దృష్టిని దేవుని వైపు మళ్లించి దేవునికి నీ జీవితానికి కేంద్రంగా చేసుకునేవాడు. దేవుడు కేంద్రంగా లేకుంటే నీవు సులభంగా కొద్దిపాటి దానికే కలవరపడతావు. నీపై నీవు జాలి కొనడం పడతాం కదా, చి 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 నేను ఎందుకు ఈ పని చేశాను, అయ్యయ్యో నా పరిస్థితి ఏంటి అనుకుంటూ ఉంటాం. నీపై నీవు జాలి కొనడం, ఆ దుర్లభ దుగ్ధ భయం వంటి దానికి పాల్పడడం జరుగుతూ ఉంటుంది. దేవుడు కేంద్రంగా ఉంటే అప్పుడు బండి కుండ నుంచి ఆకులు విస్తరించినట్లు ఆ కేంద్రం నుంచి నీ ప్రవర్తనలన్నీ విస్తరించి నీ జీవితాన్ని పరిపూర్ణంగాను సార్థకంగాను చేస్తాయి. దేవుడు కేంద్రంగా గల హృదయమే నెమ్మదిగాను ప్రశాంతంగాను ఉంటుంది. ఇది సత్యం. నా హృదయం నిబ్బరముగానున్నది దేవా, నా హృదయం నిబ్బరముగానున్నది, నేను పాడుచూ స్తుతిగానము చేసేదను అని కీర్తనకారుడు ఘోషిస్తాడు కీర్తనలు 57:7లో. అతడు దేవుణ్ణి పరిపూర్ణంగా విశ్వసించి మన ప్రశాంతతను పొంది ఆనందించాడు. మన హృదయాలను దేవునిపై మోపి బాహిరంగమైన బాధల మధ్యలతోనూ అంతఃశాంతిని పొందవచ్చు. ఎటుపోయినను శ్రమ పడుదునన్న మీ కలత నొందని వారము, పడద్రోయబడితే మీ నశించు వారముగాము. కొరింథీయులకు రెండవ పత్రికలో, రెండో కొరింథీయుల గ్రంథములో 4:8 చూస్తే ఇది మనకు బోధపడుతుందండి. మరి దీనికి మూల కారణం ఎక్కడి నుంచి? ఈ శాంతికి మూల స్థానం ఏది, కేంద్రం ఏది, ఎక్కడి నుంచి మనం ఇవి పొందగలము అంటే యేసుక్రీస్తు శాంతికారకుడు. అర్థవంతమైన జీవన పరివర్తనకై యేసుక్రీస్తు అందరినీ ఆహ్వానించును. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. మత్తయి 16:24లో. అందుచేత ఎవడైనను క్రీస్తును పొందినచో అతడు క్రొత్తవాడగును, పాతవన్నీ తొలగిపోయి పోయిన చూడు, అన్నీ క్రొత్తవైనవి. కొరింథీయులు రెండో గ్రంథములో అది 5:17 మనం ఒకసారి చూసినట్టయితే, మరి నా కడకు రమ్ము అని అతని ఆహ్వానము నీవు అంగీకరింతువా? అతడు చీకటికి బదులు వెలుగుగాను, అనుమానమునకు బదులు నమ్మకమును, సంక్షోభమునకు బదులు శాంతిని, విచారమునకు బదులు ఆనందమును, ఆయాసమునకు బదులు నిలకడను. నిరాశకు మనకు ఫస్ట్ నిరాశ మన జీవితంలో అన్నీ ఉంటుందండి. నిరాశకు బదులు ప్రత్యాశను, మరణమునకు బదులు జీవితమును ప్రసాదించును. ఇది నేను అనుభవిస్తున్నానండి ఆయన పాదాల దగ్గర. ఇది సత్యము, నా అనుభవైక వైద్యము. దేవుడు మానవుని సజీవమైన ఆత్మతో చేసెను. ఆ ఆత్మ తన నిర్మాత సాహచర్యమును అభిలషించును. దుప్పి నీటివాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. కీర్తనలు 42లో 1-2 చూసినట్టయితే మనకు గోచరమవుతుందండి. జీవము గల దేవుడే ఆత్మను తృప్తిపరచగలడు. నీవు శాంతముతో దేవుని ఆశ్రయించితే నీకు శాంతి కలుగుతుంది, ఆశ్రయించకపోతే శాంతి దొరకదు. మరి ఇదంతా మన హృదయాలయందరి సంఘర్షణ, హృదయములో కలిగే సంఘర్షణ ఇదంతా. మన ఆత్మ దేవునికై పరితపించిన మన పాప ప్రవృత్తులు అతని మార్గములను ప్రతిఘటించును. మనలో కొంత భాగము దేవుని కోరికను, మరికొంత భాగము దైహిక సుఖములను కోరును. ఈ రెండింటి సంఘర్షణల స్థానం మన హృదయం. ఈ అంతఃసంఘర్షణ వల్ల ప్రయాస, ఆ ప్రయాస వల్ల వైకల్యము కలుగుతాయి. భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారులు. అది నిమ్మళింపనేరదు, దాని బలములు బురదను మైలును పైకి వేయును. యెషయా 57:20లో మనం ఈ సంగతి తెలుసుకోవచ్చు. మన జీవితమంతా మనస్సు, దేహము, బుద్ధి ఇవి నావి, నిర్మాత చేత సమన్వయము చేయకూడనిది మనకు శాంతి దొరకదు. అతడు సమస్త ప్రపంచమునకు స్వామియే కాక మనందరి జీవితాలను ఆద్యంతముగా నెరవేరు. ఆయన అన్నీ ఎరిగినవాడు. చీకటిలోనూ మరణద్వారద్వయంలోనూ మరణద్వారములోను మరణ ఛాయలోను కూర్చుండి వారికి వెలుగునిచ్చుటకై, మన పాదములను సమాధాన మార్గంలో నడిపించుటకై అతడి ప్రపంచంలోనికి వచ్చినప్పుడు మనందరినీ గురించి యోచించుచుండెను. ఆయన ఆలోచన అంతా మన మీదే. లూకా 1:78లో మనం ఈ సంగతి చూడొచ్చు. శాంతి రాకుమారుడైన అతడు నిన్ను చెంతకు రమ్మని, ఎంత మంచి పేరు ఆయన, రాకుమారుడు, శాంతి రాకుమారుడు. ఆయన నిన్ను చెంతకు చేరమ్మని ఆహ్వానించును. ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. మత్తయి 11:28లో నీవతనిని చేరవచ్చినచో అతడొసగు స్వేచ్ఛలో నీవు నెమ్మదిని ఊరటను పొందుదువు. నీ శాంతి నదివలే, యెషయా 48:18లో చూసినట్టయితే ఉజ్వలమై, చైతన్యవంతమై, బలిష్టమై, ఆహ్లాదకరమై సమస్త జ్ఞానమును అధిగమించినదై ఉండును. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4:7లో చూసినట్టయితే నీ భారమును క్రీస్తుపై మోపి నీవు అతనిని చేరవచ్చెదవా, అతడును శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను అని ప్రభు చెప్పారండి. మనకి ఎంత మంచి మాట చెప్పారండి. ఎవరైనా చెప్తారండి మీకు శాంతిని ఇస్తాను అని? ఎవరు చెప్పలేదు నాకు తెలిసి.
మీ హృదయములకు కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. యోహాను 14:27లో ఎంత చక్కగా చెప్పారండి ప్రభు. హృదయంలో హృదయ సంఘర్షణే ఇదంతా. హృదయములను కలవరపడనీయకుడి అని చెప్తున్నారు ఆయన. విశ్వాసము, నమ్మిక, భయమును, కలవరపాటును నివారించు మందులు. ఆ మందు మనం కొనుక్కోవడానికి ఇష్టపడట్లేదు, కానీ అది ఉచితంగానే దొరుకుతుంది. తెచ్చుకుంటే, హృదయంలో దాన్ని తెచ్చుకుంటే చాలు, ఈ రోగాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. సనాతనుడైన దైవమును నమ్ముకుని నెమ్మదిని గనుట, ఎన్నడూ మారని, ఎప్పుడూ నశించని ప్రేమగల అతని మైత్రిని పొందుట ఎంత భాగ్యము. ఈ మిత్రుడు మనకై ఎప్పుడూ చింతించుచుండును, మనల్ని ఎప్పుడూ రక్షించుచుండును. అందుచేత సంతాపము, ఆతురతలెందుకు? ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని పేతురు గారి మొదటి గ్రంథంలో 5వ అధ్యాయం 7లో చక్కగా చెప్పారండి. చెప్పినది చేయుట నేర్చుకునుడి అంటున్నారు ఆయన. ఈ సంఘర్షణ ముగిసిన పిదప శాంతి గలదు గనక ఆ ప్రభువుకు శరణు చొచ్చుడి, గుర్తుంచుకునుడి. మీరతనిని నమ్మినా మీకు విచారం ఉండదు, మీకు విచారముండినా నమ్మకం ఉండదు. ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. యెషయా 26:3లో ఎంత చక్కగా చెప్పారండి ప్రభు. ఇంక సంఘర్షణ ఎందుకు? ఆయన మీద విశ్వాసం ఉంచొచ్చుగా. ఉక్రోషము నీ చిత్తశాంతిని నష్టపరచు నిమిషము. ఇది నిరుత్సాహమునకు, నిరాశాపూరిత వైకల్యమునకు దారితీయును. నీకు అన్యాయము చేసిన వారిని క్షమించుట కష్టం, కానీ నీవు క్షమింపబడవలనంటే నీవు ఇతరులను క్షమింపవలను. మీరు మనుష్యుల అపరాధములను క్షమించిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమించును. మత్తయి 6:15లో చక్కగా ఈ విషయం చెప్పి ఉన్నారు. ప్రతిదీ అక్షర రూపంలో మనకి చెప్పేశారండి ఆయన. మనం అర్థం చేసుకోవట్లేదు, వెంబడించడానికి ఇష్టపడట్లేదు. విశ్వాసము నీ ఎదలో కలుగుట చేత నీవు శరణు పొందగలవు. ఉక్రోషము, చిరాకులకు బదులు నీ హృదయం దయా ప్రేమలతో నిండి నీవు అంతఃశాంతిని అనుభవిస్తావు. మరి యేసు నీ హృదయాధిపతి అయినప్పుడు నీవు నీ విరోధులను ప్రేమిస్తావు. కేవలం క్రీస్తు యొక్క విమోచకరమైన చిత్తము వల్లనే ఇది జరగగలదు. ఇది కూడా నేను అనుభవిస్తున్నానండి. మరేం చెయ్యాలి మనం? పాపములను అంగీకరించుట, పశ్చాత్తాపపడుట వల్ల మనశ్శాంతి కలుగును. మునుపటి పాపముల భారము నిన్ను కృంగదీయుచుండునని కదా, అది దుర్భరం కావచ్చు. అపోస్తలుల కార్యములు 3:19లో ప్రభు చూసినట్టయితే ప్రభు దీనికి విరుగుడునిస్తాడు. అందుచేత ప్రభు సముఖముల నుండి విశ్రాంతి కాలములో వచ్చినప్పుడు మీ పాపములు తుడిచివేయబడి మీ మనస్సులు మార్చబడినట్లుగా పశ్చాత్తాపముందుడు. మరియు మన పాపములను, ఈ విషయాలు ఏ గ్రంథంలో లేవండి, ఒక్క ఈ గ్రంథంలో తప్ప. ఎన్ని చదివినా ఎంత చేసినా వాగ్వివాదాలు తప్ప, నా పంతం నెరవేరాలి, నా వాక్ నా ఏంటి నేను అన్న మాట నెరవేరాలి, అందరూ నన్ను అంగీకరించాలనే విరుద్ధ భావాలు తప్ప ఇందులో మాత్రమే ఇవన్నీ చెప్పబడినాయి. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిపరుడును గనుక ఆయన మన పాపములను క్షమించి, ఎవరు చెప్పలేదండి నీ పాపం క్షమిస్తానని దేవుడు అనబడేవాడు, ఈయనొక్కరే చెప్పారు. గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతుల నుండి మనలను పవిత్రులుగా చేయును. రక్షిస్తాడు, క్షమిస్తారేమో కానీ సమస్త దుర్నీతుల నుంచి విడిపిస్తారని మాకు కూడా ఈయనే చెప్పారు. ఇది యోహాను గారు మొదటి పత్రిక 1:19లో చెప్పుచున్నట్లుగా, ఇట్లు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నీవు దేవునితో సమాధానము కలిగి ఉందు. రోమీయులకు 5:1. 23వ కీర్తనలో దావు దేవునిపై తనకు గల నమ్మకమును చెప్పాడండి. మనం చెప్దామా? అలా చెప్పగలమా? చెప్పుట భాగ్యం కదా. తాను పొందిన సమాధానమును ఇందులో అతడు సవిస్తరముగా వివరించును, వర్ణించాడు. ఇట్టి సమాధాన పాప సాహచర్యములు ఆ గొర్రెల కాపరితో నుండగోరు వారందరికీ ప్రాప్తించును. మరి ఒకసారి మనము చివరగా 23వ కీర్తన చూసినట్టయితే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. నీవి కాపరి నెరుగుదువా? నీవతనిని నమ్ముదువా? విశ్వసింతువా? యెషయా ఈ దయార్థుడైన కాపరిని గూర్చి తెలుపును, గొర్రెల కాపరి వలె తన మందను మేపును, తన బాహువులతో గొర్రె పిల్లను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును. యెషయా 40:11లో. నీవు అయోమయంలో నుంచి దేవుని యొక్క ప్రశాంతమైన బాహువులనే చేనెత్తబడుటకు సిద్ధముగానున్నావా సహోదరి సహోదరుడా? నీవు నీ మునుపటి పాపములను, ప్రస్తుత వ్యామోహములను, భవిష్యపు భయములను ఆయనకు అప్పగించి పరిపూర్ణముగా అతనిని శరణుజొచ్చుటకు సిద్ధముగానున్నావా? దేవుడు నీకు అవకాశమునిచ్చును, దానిని కోరుకొనుట అది నీ ఇష్టం. ఇంకా చెప్పాల్సింది చెప్పాడు, చేయాల్సింది చేశాడు. ఇంకా నీ ఇష్టమే, నిర్ణయం నీది, భవిష్యత్తు నీది, జీవితం నీది. స్థిరమైన శాంతి కావాలంటే పరిపూర్ణ హృదయముతో నీవు యేసుక్రీస్తును చేరినప్పుడు నీవు మనశ్శాంతికై చేయు అన్వేషణ అంతమగును. కేవలం అతనిని నమ్ముకొనుట వల్లనే కలుగు శాంతిని అతడు ప్రసాదించును. అప్పుడు నీవు రాల్స్ స్పోల్డింగ్ కుష్మన్ అను కవి వ్రాసినటువంటి పద్యంతో ఏకీభవిస్తావు. శాంతి లేని చోట గలదు శాంతి నాకు, దొమ్మిగాలికి బదులు నిమ్మళంబు, స్వామితోడ నేకాంతవాసంబు చేయ గలుగు గుప్త స్థలమొకటి కంటే నిపుడు. అది కన్నాడంట ఆయన. చూసారా? ఈ వ్యాకులిత ప్రపంచంలో నీవు మనశ్శాంతిని కనగలవు. నీ హృదయమునే కవాటమును క్రీస్తుకై తెరువుము. ఇప్పుడు మునుముందు అతడి పరిపూర్ణమైన శాశ్వతమైన శాంతి గల పరలోక కవాటమును నీకై తెరువడు. నమ్ముతావా ప్రియ సహోదరుడా సహోదరి? అంగీకరిస్తావా? ఒప్పుకుంటావా?
Praise the Lord. Amen.